హలో అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
ఈరోజైతే పావని ఒక వెరైటీ వంట చేయబోతుందండి. అంటే నేనైతే ఎప్పుడు తినలేదు. మనకు మామూలుగా ధం బిర్యానీ తెలుసు తెలుసు కదా, బట్ ఇవాళ పావని ఏదో చేస్తానంటుంది. ఏంటమ్మా దాని పేరు?
దమ్ ఆలు.
దమ్ ఆలు అంట. మన తెలుగులో చెప్పాలంటే దమ్ బంగాళదుంప అనమాట, అంతేనా?
ఆ! దమ్ ఆలుయే గానీ, ఆ రెసిపీ నేను జూసాక ఇక్కడ ఇందు ఆలు ఎక్కడ దమ్ పెట్టారో నాకు అర్థం కాలేదు.
దమ్ బంగ్ ఆ. <laughs> ఆలు మనకి ఎందుకులే అమ్మా, ఆలు హిందీలో ఎందుకు?
పేరు మాత్రం అలా పెట్టారు.
హిందీ అయినా ఆలు అంటే ఇంగ్లీషా?
ఆ! ఆ! ఆలు అంటే పొటాటో.
ఇంగ్లీష్లో పొటాటా, హిందీ ఆలు అంటే హిందీయేగా. సరే చింటూ, మరి ఈరోజు మా కంప్లీట్ రెసిపీ ఏంటైతే? ఆ,
ఈరోజు దమ్ ఆలు కర్రీ చేసుకున్నాం. అంటే బంగాళదుంప కర్రీనే కొంచెం వెరైటీగా చేసుకుందాం.
ఆ, ఆ.
ఓన్ రెసిపీ కాదు, ఎక్కడో చూసాను నేను కూడా.
ఆ, మరి దాంట్లో కాంబినేషన్ ఏంటమ్మా?
పూరి.
బా, మరి ఈ విషయం చెప్పలేదు ఏంటారు నాకు?
అంటే హరి చపాతీ చేస్తా అనుకున్నాడు.
చపాతీ అని అంటుంది, మరి నేను అదే అనుకున్నా పూరి అయితే.
మొన్న హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బా, ఈరోజైతే ఒక పట్టు పట్టాల్సిందే మరి.
ఈ ఎండలుగా ఉన్నాయి గానీ ఏదో ఒకటి రెండు తినొచ్చులేండి.
<laughs> ఇంక అది ఇంక ఈవేళ భోజనం అయితే అదే అండి, అంతే కదా?
<chuckles> హ్మ్. అంతే.
సరే మరి అలా అయితే లోపలికి వెళ్ళి పూరి అలాగే మరి స్పెషల్ దమ్ ఆలు బంగాళదుంప కర్రీ కూడా చేసేసుకుందాం పదండి. చింటూ ఏంటి మరి స్టార్టింగ్?
స్టార్టింగ్ ఏముంది, బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకోవాలి.
బంగాళదుంప కర్రీయా ఫస్ట్ అయితే?
కర్రీ కాదు, ఫస్ట్ బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకోవాలి.
అదేలే. ఆ, ఆ,
బంగాళదుంపలు ఇదిగో ఇలాగా చిన్న చిన్న బేబీ పొటాటోస్ అంటారు కదా, అలాగే చిన్న చిన్న దుంపల్ని తీసుకోవాలి.
అవును.
ఎందుకంటే దుంప దుంపగా వేస్తాం కాబట్టి ఈ సైజు, దీనికంటే చిన్న సైజు ఉన్న తీసుకోవచ్చు.
ఉమ్,
ఇవి తీసుకొని ముందు ఆ?
ఆ. పెద్ద వేసుకోకూడదు అయితే? <laughs> కాదురా, క్యాజువల్గా అడుగుతున్నాను రా.
అంటే దుంప దుంపగా వేస్తాం కదా హరి, బాయిల్ అయ్యి మళ్ళీ దాన్ని ఫ్రై చేసి తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. పెద్దదైనా వేసుకోవచ్చు, అది ఉడికి ఉడకనట్టు ఉంటుందని.
సరే అయితే అదేలేండి, చిన్నదంటే వేసుకోండి అయితే, చిన్న చిన్న బంగాళదుంప.
అయ్యి నీ మధ్యలో నువ్వు తక్కువ అట్లా అడిగితే మళ్ళీ అసలే నా కొత్త రెసిపీ కదా.
<laughs> ఆ, సరే చింటూ, ఆ, బాయిల్ చేసేస్తావు అయితే ఇవి?
సరే దా. ఆ, కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసేసుకుందాము.
ఆ, ఓకే. సాల్ట్ అండి.
కొంచెమే, ఏమి ఏమక్కర్లా.
ఉమ్, ఇంకేం వేయక్కర్లేదా పసుపు లాంటివి? ఓకే. ఏంట్రా ప్లేట్ పట్టుకున్నా?
ఇదే ఏమేమి ఐటమ్స్ కావాలని అడిగావు కదా, బంగాళదుంపలు ఉడికిపోతూ ఉంటాయి ఈ లోపు.
ఉమ్, ఆ,
ఈ లోపల మనం ఏం చేయాలంటే ఎండుమిర్చి, ఇవి జీడిపప్పు, గసగసాలు, ఈ మొ ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
జీడిపప్పు లేకపోతే కొంచెం గసగసాలు ఎక్కువ వేసుకొని కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు.
ఉమ్,
ఇది టేస్ట్ కోసం, కమ్మగా ఉండడం కోసం, గ్రేవీ కోసం జీడిపప్పు.
ఆ,
మరి అందులో జీడిపప్పు ఉంది, ఆల్టర్నేట్ అడుగుతారు కదా, జీడిపప్పు లేకపోతే అలా చేసుకోవచ్చు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇదేంటి జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, రెండు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అదండి సంగతి. బంగాళదుంప ఉడికేలోపు ఏ పిల్లలండి చేసుకోవాలన్నమాట, అంతేనా?
అంతే.
ఓకే.
ఓ సూపర్, ఉడికిందంటవా?
కొంచెం బాయిల్ అయిన మళ్ళీ దీన్ని ఇదిగో దీన్ని ఇప్పుడు పొట్టు తీసేసి నూనెలో కొంచెం ఫ్రై చేసి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఉడికింది. మళ్ళీ దీన్ని ఇంకా కర్రీ చేసుకోవడం అయిన తర్వాత.
పక్కన అంతే.
ఓకే అమ్మా. ఇప్పుడే పుష్ప టూ టీజర్ అయితే చూసామండి. బన్నీ అన్న wish you many more happy returns of the day. Teaser అయితే అద్దరిపోయిందండి. నీకు నీకు ఎలా నచ్చిందా?
బాగుంది టీజర్.
అసలు నిజంగా ఆ సీక్వెన్స్ ఊహించుకుంటేనే, నేను సినిమాలు బాగా చూస్తానండి, అదే చెప్తున్నా, మా సీక్వెన్స్ ఊహించుకుంటేనే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. Waiting for August fifteen. Chintu, బయట మంచి గాలి వస్తుందిరా, చెట్లు ఊగుతున్నాయి.
గాలి చెట్లు ఊగుతాయి మనం
అదేలేరా బాబు, మంచి గాలి వస్తుందని చెప్తున్నా. వేడి నీళ్ళు ఉంపేసి చన్నీళ్ళు వేసుకొని ఇంకా ఈ బంగాళదుంప తొక్క అయితే తీసేసుకుంటుందండి. మొత్తం అన్నీ ఇలా తీసేసుకోవాలంట. దుంపలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసేసుకున్నామండి ఇలాగ మొత్తం తొక్కంతా తీసేసి. ఇప్పుడైతే పొయ్యి మీద స్టైల్గా చెప్పాలంటే కాదు, స్టైల్గా రా, ప్యానం ప్యాన్ పెట్టాలి.
దాకబెట్టి ప్యాన్ ప్యాన్ ప్యానం కాదు ప్యాన్
ఆ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి.
ప్యానమా
అదే ఏదో అంటారు కదా, ప్యానమో ప్యానో, ఆ ప్యాన్ అంటే పెట్టుకోండి, ప్యానో ప్యానో ఏదోటి.
ప్యాన్ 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 ప్యానా పాన్ పానా ప్యానా పానా ఏమో మనకి దాకలు సర్కిల్ అలవాటు అయిపోయి.
ఇంకా అంతేలే.
నేనైతే దీన్ని కడాయి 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 అదిగో మా చెల్లి
కడాయి కడాయి అంట, కడాయి కడాయి అదేలే. ఇప్పుడు వేపేసుకోవడం అన్నారా దుంపలు?
వేపేసుకోవడమే.
అదే అండి, ప్యానో కడాయో ఏదో ఒకటి మొత్తానికి మీకు నచ్చింది అనేసుకొని అది పెట్టేసుకోండి. అది
ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఉన్నాయి కదా హరి, లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి.
లైట్గా సరిపోతాయా? మళ్ళీ దాంట్లో ఉడుకుతాయి అనుకుంటగా.
లైట్గా మళ్ళీ గ్రేవీలో ఉడుకుతాయి కదా, ఒక్కొక్కసారి అటు ఇటు తిప్పేసుకొని.
కోడిగుడ్డులో ఉన్నారా?
చిన్ని కోడిగుడ్లు
వేసే వేసే గ్యాప్ ఉంది కదా, వేయి తల్లి సైడ్కి.
గ్యాప్ ఉంది, దీనికి కొంచెం తడి ఉంటుంది కదా, ఆయిల్ చిమ్మిద్దని స్లోగా వేస్తున్నా. ఇదిగో అలా చిమ్మి చిమ్మి చూడు చేతులకి.
అయ్యో,
అయ్యోనా
ఫ్రై కూడా అయిపోయిందారా? చూడండి ఇలా మాదిరిగా సరిపోద్దంట.
గులాబ్ జామున్లో ఉన్నాయి.
గులాబ్ జాములు ఏమో కానీ కోడిగుడ్లు లేపితే ఎలా ఉన్నాయి అలా కనిపించింది నాకైతే. భలేగా. ఇప్పుడు దమ్ము బంగాళదుంప కర్రీ అయితే చేసేసుకున్నామండి. ఏమో ఎలాగా ఫస్ట్
ఫస్ట్ లవంగాలు, చెక్క, మిరియాలు, ఒక యాలక్కాయ, ఒక బిర్యానీ ఆకు
కొంచెం కొంచెం చాలా. ఓకేమ్మా.
వేసేయాలండి.
సేమ్ అదే ఆయిల్లో అండి, ఇందాక బంగాళదుంపలు వేపుకున్న ఆయిల్లోనే. ఏ జాగ్రత్త రోయ్.
కాలుతుంది.
ఏం కాదులే.
ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు,
ఓకే.
కొంచెం కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి.
డీప్ ఫ్రైయా?
ఫ్రై ఉల్లిపాయలు వేగేదాకా. అది ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ గ్రేవీ కావాలి కదా దమ్మాలోకి, ఈ లోపల దానికి కావాల్సిన ప్రిపేర్ చేసుకుందాం. పెరుగు తీసుకుందాం.
పెరుగా?
ఒక చిన్న కప్పు పెరుగు తీసుకొని కొంచెం ఉండలు లేకోకుండా ఇలాగా స్మూత్గా చేసేసుకోవాలి స్పూన్తోనే.
ఓకేమ్మా.
ఇలా స్మూత్గా చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి జీలకర్ర పొడి, జీలకర్ర ఈ పెరుగులో జీలకర్ర పొడి
దీంట్లో వేసేసుకోవాలా? ఓకే.
ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా మరి ఒక అర స్పూను.
ఇప్పుడు ఇన్ని మసాలాలు వేయాలా?
ఇదేంటంటే కసూరి మేతి,
కసూరి మేతి, ఓకే.
ఇది కొంచెం,
కసూరి మేతి టేస్ట్ బాగుంటుందండి అత్తే.
ఇది మి పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని పేస్ట్ చేసుకున్నాం.
పేస్ట్ ఉత్తి పచ్చిమిరపకాయలే.
కారం, పసుపు, సాల్ట్.
చింటూ సాల్ట్ ఇప్పుడు వేసావుగా, మళ్ళీ కూరలో వేయాలా?
మనకు కావాలంటే వేసుకోవచ్చు, చూసుకొని.
చూసుకొని వేసుకోవడమేనా?
ఇవంతా కలిపేసుకునేలాగా పక్కన పెట్టుకోవాలి.
మన ఇంట్లో ఇంత వెరైటీ వంట చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మీరు ఎప్పుడైనా ఈ దమ్ము ఆలు కర్రీ చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి, సరేనా? మేమైతే అసలు మీకు తెలుసుగా మనం ఎలాంటి వంటలు చేస్తామో, బట్ ఏదైనా కొత్తగా కొత్తగా వెరైటీగా చేయాలని చెప్పి పావని ఇంకా శపథం పన్నింది అనమాట. ఇంకా చేస్తాను అంతే.
ఆ మధ్య మధ్యలో కొంచెం కనిపెట్టిన వంటలు కూడా చేస్తాం కాబట్టి
అవును అవును అవును, అదే అండి సంగతి మరి.
ఇది కొంచెం కొత్తగా ఉంది. కొత్తగా ఏంటో ఫస్ట్ టైం
ఫస్ట్ టైం.
కొంచెమే. ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా హరి, ఈ పెరుగులో ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా, గరం మసాలా, జీలకర్ర పొడి అదంతా. దీన్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి.
ఓకేరా,
నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట.
ఓకే అమ్మా.
ఇప్పుడు ఇందులోనే ఇందాక ఎండుమిర్చి, జీడిపప్పు, గసగసాలు వేసుకున్నాం కదా, పేస్ట్ మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి.
ఓకే.
మిక్సీ జార్లోనే కొంచెం నీళ్ళు వేసుకొని వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ అదే జీడిపప్పు పేస్ట్ ఉంది కదా హరి, అది వేసాక థిక్ అయిపోద్ది, బాగా దగ్గరకు అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసేసుకొని
ఉమ్. ఉడకబెట్టుకోవాలి.
కలుపుకొని ఒకసారి కలుపుకొని ఈ మన బంగాళదుంపలు ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, అవి కూడా వేసుకొని కూర దగ్గరికి రానిచ్చుకోవాలన్నమాట.
ఉమ్, ఉమ్. ఓకే. గుడ్లు కూడా వేసేస్తున్నావా?
గుడ్లు కాదయ్యి, దుంపలు.
అదే బంగాళదుంప గుడ్లు.
ఆ.
ఫ్రై అయింది కాబట్టి ఈ జ్యూస్ వాటిలోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుందిలే.
ఉమ్. అదే. ఎక్కువసేపు కూడా పట్టదు ఇది, ఇంకా దగ్గరికి అయిపోయి మనం ఏమన్నా ఉప్పు కారాలు కావాలంటే ఇప్పుడు చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు.
ఉమ్. అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉమ్, ఉమ్,
చేసేసుకుంటే అయిపోద్ది. లాస్ట్లో దీంట్లో మేగడ వేసారు, అదే ఫ్రెష్ క్రీమ్ అంటారు కదా, అది వేసారు కానీ మనకి దొరకలే.
ఉమ్, ఉమ్.
కొంచెం లైట్గా బటర్ వేసుకొని దించేసుకున్నాం మనం అయితే.
ఓకే చింటూ. ఇదిగోండి పొద్దున్నే రిలయన్స్ మార్కెట్కి వెళ్ళి తెచ్చిన బటర్ అయితే ఇదే. పావనికి చిన్న ముక్క ఇచ్చి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టు. అది వేసేస్తావా? ఇంకోండి ఈ మొక్క తీసుకున్నాం అంతే.
ఆ, కొంచెం నూనె పైకి తేలిపోయింది హరి, అదే గుర్తు ఉడికిపోయిందని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ వెన్న ముక్క ఇందులో వేసేసి
ఉమ్. అది కరిగే వరకు తిప్పేసి దించేసుకోవడమే.
ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి వేసేద్దాం.
వేసేద్దామా ఒకేసారి? ఓకే అమ్మా. ఉమ్.
మా ఇంట్లో మేము కొత్తిమీర ఎక్కువే తింటాం కదా.
ఉమ్. కొత్తిమీర మస్ట్ మెయిన్ ఎందులోకైనా సరే. జాగ్రత్త కలిపే, అది సరిపోద్దా లేదా, ఫుల్గా నిండిపోయింది.
కొంచెం పెద్దది తీసుకోవాల్సింది. ఈ నాన్ స్టిక్ది ఈ సైజే ఉంది మన దగ్గర.
ఉమ్.
ఇది అడుగు పట్టిద్ది కదా హరి, మామూలు వాటిలో అయితే ఈజీ తొందరగా అడుగు పట్టేసిద్ది.
ఉమ్.
అందుకే ఈ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నా.
ఉమ్, ఉమ్.
ఈ ఇవి వేసాం కదా జీడిపప్పు పేస్ట్ అదంతా, అదే కొంచెం
అదేలే. ఉమ్. కరిగిపోయింది అది.
కరిగిపోయిందిగా.
ఓరి అమ్మ, ఉడుక్కని కరిగిపోయింది.
ఒక్క రెండు నిమిషం ఒక్క నిమిషము ఆ నూనె ఆ బటర్ పైకి తేలుతుంది, అప్పుడు దాకా ఉంచుకొని కట్టేసుకోవడమే.
ఉమ్. ఉమ్.
ఇదిగో హరి, ఆ బటర్ అంతా కరిగేసి ఇలా పైకి తేలేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసేసుకోవడమే ఇంకా కర్రీ.
చూడండి వెరైటీగా ఉంది ఇదైతే మాత్రం. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఇంకా. ఇంకా మరి అయితే పూరి కూడా చేసేసుకుందామా? ఓకే చింటూ.
ఏంటి హరి, ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా. ఓకే రెడీనా అమ్మా?
రెడీ రెడీ.
ఎన్ని ప్లేట్లు పూరి?
అది ఐదు ప్లేట్లమ్మా.
ఎన్ని ప్లేట్లు? ఐదు ప్లేట్లు పూరియా?
ఎస్.
ఓకే. ఇదమ్మా ఇలా వేసుకోవాలి పూరి,
హరి, రేపు మనం హోటల్ పెట్టుకుంటే నువ్వే మాస్టర్వే.
మామూలుగా ఉండదు మరి. ఇది పొంగుతలేదు ఆగరా.
ఇది కూడా ఉంచు. అయ్యా ఏంటి హరి, పూరీ చేయమంటే అప్పడాలు చేస్తున్నావు,
ఏం చేస్తా, ఇంకా ఒక సైడ్ పొంగింది పొంగమంటే.
కాకు సరిపోకుండా వేసేసినట్టున్నావు.
అంతేలే.
ఏయ్ ఏయ్
మరి ఇంకా నెక్స్ట్ మినపట్టు అన్ని పెసరట్టు అన్ని.
ఆ, స- అసలు ముందు ఆ పూరి సరిగ్గా నువ్వు <laughs> తీసి.
మరి పూరి వేయాలంటే పిండి కలుపుతాను తప్పది.
ఆ. ఓహో!
అది
ఇప్పుడు అలా వచ్చిందా? పిండి కలిపే వాళ్ళు తప్పంటావా?
అంతే.
మా మీకు పూరి పిండి కలపడం రావట్లేదంటే ఈసారి సరిగ్గా కలపండి. హరికిస్తారట.
నాకైతే సెకండ్కి అరవై పూరీలు లేపుతా.
ఏంటది?
తింటావా అనుకుంటున్నావు కదా, సరే.
నాకు తెలుసులే నీ తిండి సంగతి. అరవై పూరీలు లేపుతావో ఒక పూరి లేపుతావో.
ఇంకా రా, బాగా వస్తుంది ఇది.
ఉమ్.
కాకు సరిపోవట్లేదు అనుకుంటా.
నూనె వేడెక్కాలి హరి, నువ్వు వేడెక్ ఆ, తిప్పు వెనక్కి తిప్పు.
ఎక్కిందిరా, కాకు సరిపోవట్లా.
పిండి మంచి పిండి కాదు కదా.
అదేలే, నీకు ఆశీర్వాదం మంచి పిండి కాదు, నిజంగా పిచ్చి పిండి తెస్తే అప్పుడు మంచి పిండి.
ఏంది బ్రాండ్ వాళ్ళు పంపించారేంటి నీకు? పెద్ద చెప్తున్నా.
వాళ్ళు పంపిస్తాం కాదు, మనం కొనుక్కున్న అది అందరూ వాడేదే కదా.
ఆ, అదే అదే నువ్వేగా అన్నావు ఇప్పుడు.
నీకు నిజంగా డీమార్ట్లో ముప్పై రూపాయల పిండి తెస్తే బాగుంటుంది
ఓయ్యమ్మ, <laughs> నువ్వేగా సరిగ్గా రావట్లేదన్నావు.
అంతే కదా. అరే చూడు, మామూలు పెళ్ళిళ్ళు అప్పడాలు ఉంటాయి చూడు.
<laughs>
అయ్యి సౌండ్ కూడా అలాగే ఉంది.
లే లే నువ్వులే నేస్తా.
ఆగి ఒకటే వేస్తా.
అది కాగి కాకుండానే ఓ ఆవేశపడుతున్నావు.
కాగిపోయింది.
మరే రావట్లే. పూరీలు మందంగా ఒత్తుకుంటే పొంగుతాయి. వీళ్ళకి చెప్పా మందంగా ఒత్తనమా అని.
ఈ చపాతీకి సెట్ అవుతాయి.
ఆ.
సరేలే, మొత్తానికి ఏటి పూరీలు అప్పడాలు ఏటి అయినాయిగా.
ఉమ్, ఉమ్.
లేకపోతే మిగిలిన వాటిలో చపాతీ చేసేసేయండి, అది బెస్ట్.
ఆ, సరే అవుద్ది. అక్కడ ఈ ఫ్లేమ్ సరిపోవట్లేదు, నూనె వేడెక్కట్లేదు సరిగ్గా.
బయట అయితే బాగుంటుంది కానీ బయట ఎండ
ఫార్టీ వన్ ఉందంట.
అది.
ఫార్టీ వన్ ఏనా?
అబ్బా మొత్తానికి అయితే పొంగపోయినా బకెట్ ఉంది దానికి ఏదో రకంగా. బాగానే ఉంది.
అందుకే పూరీ రెసిపీ చూపించలా.
ఇదిగోండి బాగానే ఉంది, బాగుంది.
<laughs>
ఇలా చేసుకోవాలి పూరీలు. చూసారా వినపడుతుందా?
గట్టి అవి నువ్వు చేసినయే.
నేను నూనెలో వేసాను అంతే.
ఆ, ఇదేంటి
అది సరేలే, ముందైతే
కరకర్రమంటుంది.
అప్పడాల్లో భలే ఉన్నారా.
<laughs> కర్రీ హిట్టా ఫట్టా?
సూపర్ హిట్,
నిజంగానా?
చాలా బాగుంది, మంచి టేస్ట్ వచ్చింది తల్లి తల్లి
ఒకసారి అది బంగాళదుంప కట్ అదే తుంచుకో.
ఇట్లా
అయ్యో, ఆ పైన ఉన్న బటర్ది అదంతా నీకే వచ్చినట్టుంది.
పర్లా.
నూనె నూనెగా.
అబ్బా ఈ గ్రేవీ ఉంది,
ఆ.
బాగుందా హరి? కుదిరిందా?
సూపర్.
Okay, done. అయితే ఇంకో రెసిపీ యాడ్ అయిందనమాట మన దాంట్లో. <chuckles>
ఇది మొత్తం అన్ని ఫ్లేవర్లు తెలుస్తున్నాయి.
అంటే వె వెరైటీగా ఎప్పుడు రెగ్యులర్గా హ్మ్.
కొత్తిమీర ఫ్లేవరు, లేదు ఈ కొత్తిమీర ఫ్లేవరు, మసాలాలు ఏమి ఎక్కువ తెలియట్లే కానీ మంచి టేస్ట్ వచ్చింది, కొత్త టేస్ట్.
హ్మ్. నేను చూసిన దాంట్లో కొత్తిమీర ఇలా నేను యాడ్ చేసా. అంటే నేను ఏదన్నా ఒకటి నాకు నచ్చితే యాజ్ టీజ్ చేయకుండా కొంచెం మనకు తగ్గట్టుగా కొన్ని యాడ్ చేశాను. బాగుందా?
మంచి టేస్ట్ వచ్చిందండి, సూపర్.
అంటే డిఫరెంట్‌గా కూడా అడుగుతున్నారు కదా! ట్రై చేద్దామని.
అబ్బా, కొత్త రకం తిన్నాను చాలా రోజుల తర్వాత.
<giggles> కాలుతది. కాలుతది.
దాన్ని ఇలా పట్టాలి. అది
అది. ఆ! ఇందాక వేడి మీద ఉండి చూసారా ఎంత స్మూత్‌గా విరిగిపోయిందో దుంప కూడా.
గ్రేవీ హైలైట్ రా.
బా వచ్చిందా?
వేడి వేడి మీద తింటూ ఉంది, సూపర్. కాకపోతే పూరి ఒకటండి, అంటే ఇది యాక్చువల్ చపాతీ కోసం చేశారు.
హ్మ్.
అంటే మందంగా ఒత్తితే బాగానే వచ్చేది, బట్ చపాతీ చేద్దామని చెప్పి పలచగా చేశారు, అందుకే పొంగలేదు.
బా పొంగేవి. మేమింకా ఫాస్ట్‌గా వీడియో క్లోజ్ చేద్దామని.
లేదంటే మన ఇంట్లో పూరీలు హోటల్ బ్యాచ్ అండి మనం అంతా, అది పూరీలు సూపర్ వస్తాయి.
<laughs>
కాకపోతే ఇంక ఇంట్లో కాబట్టి ఇంకా ఇలాగైపోయినాయి.
హ్మ్.
ఎప్పుడైనా మంచి స్పాంజీ పూరీలు చేద్దాం, ఓకేనా? ఎప్పుడైనా వీలు చూసుకొని.
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ మా మావయ్య గారు హోటల్ రన్ చేశారు. మా నాన్నగారు హోటల్ రన్ చేశారు.
వాళ్ళదే మాది పావని వాళ్ళు మొత్తం అంతది ఇదే ఫీల్డ్,
అప్పుడు ఆ ఫీల్డే. <chuckles>
ఫుడ్ ఫీల్డే అది.
ఫుడ్ ఫీల్డ్. అందుకే మేము ఇందులోకి వచ్చినట్టున్నాం. <laughs>
అంతేలే, బాగుందిరా.
హ్మ్. బాగుందా?
ఇదండి ఇవాళ వంట అయితే. మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది, ఓకేనా? బాయ్ అండి.
బాయ్ అండి.